నమస్తే, welcome to Anu Lucky creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో మేకపోతుల ధరలు అన్నింటిలో ఎంత ఉన్నాయో ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మీవేనవి వాళ్ళ మేకపోతులు ధరలు ఎంత నడుస్తున్నాయి అనేది. అన్న మీవేనా?
అవును,
ఏం చెప్తున్నా అన్న రేటు?
ఇరవై ఆరు వేలు చెప్పు.
ఇరవై ఆరు వేలు అంటే ఒకటి పదమూడు వేలు చెప్తుండా. ఒక మేకపోతు వచ్చేసి పదమూడు వేలు చెప్తుండే వీళ్ళు పెబ్బేరు మార్కెట్లో. ఎవరన్నా
టౌన్ పడతాను.
వనపర్తి అడుగుతుండే ఎవరన్నా? ఎంతవరకు అడిగిన? ఇరవై రెండు జోడి. ఇరవై. Anu Lucky creation, Anu Lucky creations ఇరవై రెండు వరకు అయితే అడుగుతున్నంట. అంటే ఒకటి పదకొండు వేలు దాకా అడుగుతున్నా అంటున్నారు పెబ్బేరు మార్కెట్కి వచ్చినాయి. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం రేటు. బ్రదర్ ఏం చెప్తున్నా రేటు?
పద్నాలుగు లక్షలు అన్న, పద్నాలుగు.
పద్నాలుగు వేల పద్నాలుగు వేలు దాకా చెప్తున్నంట ఒకటి. ఒక మేకపోతే వచ్చేసి పద్నాలుగు వేలు దాకా చెప్తున్నా అంటున్నారు రేటు పెబ్బేరు మార్కెట్లో పద్నాలుగు వేలు. మేకపోతులు పండగ సీజన్ ఉంది కాబట్టి కొద్దిగా ఎక్కువనే వచ్చినాయి రేట్లు అయితే. చూద్దాం ఒకసారి. బ్రదర్ ఏం చెప్తున్నా రేట్లు?
ఇరవై పద్దెనిమిది పద్దెనిమిది ఇరవై కాడికి
పద్దెనిమిది ఇరవై జోడా ఒకటే?
ఒకటి ఒకటి
ఒకటొకటి పద్దెనిమిది వేల? బో ఒకటొకటి పద్దెనిమిది ఇరవై దాకా చెప్తున్నంట. అంటే అన్నీ ఒకటే సైజులు, ఒక్కొక్క రకంగా ఉన్నాయి కాబట్టి పద్దెనిమిది మేకపోతున్న బట్టి రేట్ అన్నట్టు అయితే చెప్తుంది ఇక్కడ వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో. నెక్స్ట్ ఇక్కడ కూడా ఒకసారి అడుగుదాం. ఏం చెప్తున్నా రేటు? రేట్ ఏం చెప్తున్నా?
డెబ్బై చెప్పిన నారు
ఆరు కలిసి డెబ్బై వేలు చెప్తున్నా. ఆరు కలిసి డెబ్బై వేలు చెప్తున్నా అంట. అంటే ఎంత ఒకటి?
ఒకటి పన్నెండున్నర
పన్నెండున్నర. ఒకటి పన్నెండున్నర లాగా చెప్తుంది
రెండు
పెబ్బేరు మార్కెట్లో. బ్రదర్ ఏం చెప్తున్నా రేటు?
అరవై చెప్పిన అరవై.
ఆరు కలిసా? ఆరు కలిసి అరవై వేలు అంటే ఒకటి పదివేలు దాకా చెప్తున్నా. ఒకటి పదివేలు దాకా చెప్తున్నా అంట. ఆరు కలిసి అరవై వేలు చెప్తున్నా ఇప్పుడు దగ్గర అయితే. సో పండగ సీజన్ ఉంది కాబట్టి ఇంకా ఏం పెరగలేదుగా రేట్లు.
పోయిన వారం బాగుంది, పోయిన వారం బాగుండు.
పోయిన వారం బాగున్నాయంట. ఈ ఈ వారం అయితే రేట్లు కొద్దిగా తక్కువనే ఉన్నట్టుగా అయితే చెప్తుండ్రు పెబ్బేరు మార్కెట్లో.
బాబాయ్ ఒకటే పట్టుకొచ్చినావా?
అన్నైనా పాయనైనా
ఒక పైన అమ్మినావా? ఓకే, ఇక్కడ కూడా ఉంది, ఒకసారి అడుగుదాం. పెద్ద సైజు. ఏం చెప్తున్నా రేట్లు?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు వేల?
లక్ష పదహైదు వేలు.
లక్ష పదహైదు వేలా? ఓకే, లక్ష పదహైదు వేలు అంటారు. ఇవి ఎన్ని? ఆరు ఏడు కలిసా? ఏడు కలిసి లక్ష పదహైదు వేలు చెప్తారు వీళ్ళు. మార్కెట్కి అయితే వచ్చినాయి. ఏ ఊరు అన్నా? షేర్పల్లి కదా. షేర్పల్లి అంటే పెబ్బేరు పక్కన ఉంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే వీళ్ళ దగ్గర ఎప్పుడు ఉంటాయి మేకపోతులు. కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్ మ్యాక్సిమం మేకపోతులను అయితే షేర్పల్లిల దగ్గరనే ఎక్కువ వ్యాపారస్తులు ఉన్నారు షేర్పల్లిలో. ఇవి పెద్ద సైజు మేకపోతులు. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి, మీకు దొరుకుతాయి. దసరా పండుగ దగ్గర ఉంది కాబట్టి ఎక్కువ మొత్తాలు అయితే మార్కెట్కి చాలా వచ్చింది. పెద్ద సైజు సైజు సైడ్ వన్. అన్న ఏం చెప్తుండ్రు రేటు? ఇవి రేట్ ఏం చెప్తుండ్రు?
ఇరవై ఏడు.
జత ఇరవై ఏడు వేలు వచ్చేసి జత ఇరవై ఏడు వేలు చెప్తున్నారు. ఒక జత ఇరవై ఏడు వేలు పెబ్బేరు మార్కెట్లో. ఇవి మొత్తానికి మేకపోతుల రేట్లు అనేటివి ఈ రకంగా అయితే మినిమం పదిహేను వేల నుంచి కిందకి ఉన్నాయి రేట్లు అనేటివి. మేకపోతులను బట్టి రేట్లు చెప్తున్నారు. సో ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ జరుగుతుంది. ప్రతి శనివారం అయితే మార్కెట్ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు అయితే మార్కెట్కి అయితే రండి.